అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటి అంటే, ఇప్పుడు ఇంట్లోనూ మనకి ఎవరైనా పచ్చిని చేసేవాళ్ళు భర్తకు బాగోలేదు అనుకోండి, అందరూ కలిసి ఒకే కూర వండుకుని తినాలంటే కష్టం. అది వాళ్ళకి పడుతుంది, పడకపోతుంది, వాళ్ళు తినగలుగుతారు లేదు, అది కూడా ఆలోచించుకోవాలి. అలా కాకుండా వండాను కదా, అక్కడ పెట్టాను కదా, తింటారో అని అనుకోకూడదండి. వాళ్ళ మనసు కష్టం కలుగుతుంది. ఎందుకంటే తినకూడని కూడా తినాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. ఆరోగ్యం బాగోని వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఇంటి ఇల్లాల మీద ఉంటుంది. భర్త కూర తింటలేదు, గొడవ పెంచుకోవటానికి అదే వండి అక్కడ పెట్టడం ఎందుకు? డాక్టర్ ఏం చెప్పాడో దాన్ని ఫాలో చేసుకుని జాగ్రత్తగా వండి పెట్టి అక్కడ మన పని మనం చూసుకుంటే ఆ టైంకి వాళ్ళు చూసి తింటారు కదా. అలా కాకుండా పొద్దున్న లేటుగాను నైటు లేటుగాను వంటలు చేయటాలు, ఇంట్లోనూ మేము చెప్పినట్టు ఎందుకండి అని ఇలాంటి నిర్లక్ష్యాలు ఎక్కువైపోయినాయి. ఫోన్లకి ఎడిక్ట్ అయిపోయి ఫోన్లోనే సంసారాలు చేసేసేలాగా ఫోన్లు పట్టుకునే కూర్చుంటే ఇంట్లోనూ శుభ్రం ఎవరు చేస్తారు, ఇల్లు ఎవరు చక్కబెట్టుకుంటారు, బిడ్డలని మొగుడిని ఎవరు చక్కబెడతారు? ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఏ పని చేసే టైంలో ఆ పని చేసుకోవాలి. ఇటు భర్త విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, పిల్లల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, చుట్టాల బంధువులు వస్తే చక్కబెట్టుకోవాలి, అన్నీ శుభ్రం చేసుకోవాలి. అంతేగాని మూర్ఖంగాను మడ్డితనంగా ఎవరైతే ఉంటారో ఆ ఇల్లు ఒక పెంటలాగా అయిపోతుంది. గొడవ ఉంటుంది, ఇల్లు శుభ్రం ఉండదు. ఎప్పుడు లక్ష్మీ కళ అనేది మొహంలో ఉట్టిపడతా ఉండాలి. మనకున్నంతట్లోనే మనం ఎన్ని ఇన్ని నగలేసుకోక్కర్లేదు, ఇన్ని పట్టుచీరలు కట్టుకోక్కర్లేదు. అది మానేసి ఎంచేపు ఫోన్లో చూసుకుంటా ఫోన్లో మాట్లాడుకుంటా ఉంటే ఈ వంట ఎవరు చేస్తారు? ఇంట్లో పరిస్థితులు ఏంటి? ఎవరైనా చుట్టం వస్తే కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చే ఇల్లు కూడా ఉండాలి కదండి నీట్గాను. ఎవరైనా వచ్చినప్పుడు వీళ్ళు ఎంత శుభ్రం లేకుండా ఉన్నారా అని వాళ్ళు ఏవగింపు చేసుకుంటారు కదా, అలాంటివి లేకుండా ఉండాలి. అదే ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఈ పని నువ్వు చెయ్యమ్మా, ఈ పని నేను చేస్తాను అని చెప్పి చెప్పి చేయించుకోవాలి. రేపొద్దున్న వెళ్ళే కాడ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ పని ఇక్కడే అలవాటు అవుతుంది. అలా కాకుండా పిల్లలు ఒక ఫోను, తల్లి ఒక ఫోను పట్టుకుని కూర్చున్నారనుకోండి, ఈ పని ఎవరు చేస్తారు? పని మనుషులను పెట్టుకునే స్తోమత లేనప్పుడు మన పని మనమే చేసుకోవాలి. స్తోమత ఉన్న వాళ్ళు పెట్టుకుంటారో, లేని వాళ్ళు చేసుకోవాలి. ఒళ్ళొంచి పని చేసుకుంటేనే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఏమంటారు చెప్పండి? చాలామంది భర్తలో నిర్లక్ష్యం చేస్తున్నారు అని ఒకళ్ళు నాకు కంప్లైంట్ చేశారు. ఏమనంటే, సరిగా టైంకి పెట్టట్లేదు, పట్టించుకోవట్లేదు, నా గురించి ఆలోచించదు, ఎంతసేపు ఫోన్లో ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ సరి చేసుకోవాలంటే మంచి మాట చెప్పి చక్కగా ఎలా చేసుకోవాలి ఇంట్లోనూ, అలా కాదు ఇలా చేసుకుందాం, ఇది ఇది చేసాను, ఇది తినేయండి, ఇలా ఉంది అని చెప్పుకోవాలి.
ఇంటి యజమాని బాగుంటే ఇల్లంతా బాగుంటుంది. ఇంటి ఇల్లాలు ఆరోగ్యంగా ఉండి చక్కగా చక్కబెట్టుకుంటా ఉంటే ఇల్లు బాగుంటుంది. వీళ్ళిద్దరూ బాగోకపోతే ఇల్లు ఎలా బాగుంటుంది కదండి. తూర్పు పడమర టైపులో ఉండకూడదు. కలిసి మలిసి మాట కలుపుకోవాలి, సంసారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. పిల్లలకు కూడా పని పాటు చెప్పుకోవాలి, చక్కగా వాళ్ళని తయారు చేసుకోవాలి. ఆడపిల్లలు ఉంటే తప్పనిసరిగా పని పాటలు ముందే నేర్పించుకోవాలి. అత్తారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏమీ రాదు అని అనిపించకూడదండి. ఆడదానిలోనే ఉంటుంది ఇంటి సంసారం నడుపుకునే విధానం, ఇంటి ఆరోగ్యం కాపాడే విధానం కూడా ఆడవాళ్ళలోనే ఉంటుంది. ఏమంటారు చెప్పండి? బద్ధకం వదిలేసుకోవాలి, చక్కగా చక్కబెట్టుకోవాలి. పొద్దున్నే స్నానం చేసి ఒక పూజ గట్ట చేసుకుంటే మైండ్ బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది.